హలో అండి, welcome to Aarna Sarees. ఈవేళ మనం చూడబోయేవి organza sarees అండి. మొన్నే బెనారస్ వెళ్ళొచ్చాను, ఈరోజే స్టాక్ వచ్చింది. రాగానే ఫస్ట్ పెట్టిన video orange orange and violet, చాలా బాగుంది కాంబినేషన్ అయితే. ఇది ఇదంతా యాంటిక్ జరీ అండి. బోత్ సైడ్ సేమ్ బోర్డర్స్ ఉన్నాయి. చీరంతా ఇలా చిన్న చిన్న కాదు, కొంచెం పెద్ద బుటీనే. ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. దీని పళ్ళు ఆరెంజ్ ట్రెండింగ్లో ఉంది కాబట్టి ఇది వెంటనే వెళ్ళిపోతుంది అనుకుంటున్నాను నేను. మీకు ఎవరికైనా కావాలంటే వెంటనే బుక్ చేసుకోండి. నెక్స్ట్ కలర్ వచ్చి పింక్. నేను వేసుకున్న శారీ లాంటిదే కొంచెం దగ్గర దగ్గరగా, కాకపోతే ఈ కాంబినేషన్ ఇంకా బాగుంది. వైలెట్ కలర్ బార్డర్తో వచ్చింది. పైన చిన్న బార్డర్, కింద సైడు కొంచెం పెద్ద బార్డర్ ఉంది. ఇది పళ్ళు, బ్లౌజ్ బ్లౌజ్ లైన్స్తో సేమ్ నా బ్లౌజ్ లాగే. కలర్ అయితే చాలా బాగుందండి. ఇది మంచి baby pink. Next coffee brown. Coffee బ్రౌన్కి green కోసం నేను ఎప్పటి నుంచో చూస్తున్నాను. Very nice. ఇది గరగరమంటుంది పేపర్. పళ్ళు అండి, బ్లౌజ్ ప్లెయిన్. మంచి సపోటా కలర్ ఇది. ఇవన్నీ యాంటిక్ బార్డర్సే. దీని పళ్ళు, బ్లౌజ్. నెక్స్ట్ వచ్చి మంచి పీకాక్ బ్లూకి ఆరెంజ్. ఇది కూడా కాంబినేషన్ చాలా బాగుంది. ఆరెంజ్ బ్లౌజ్ రావడంతో మనకి శారీ హైలైట్ అవుతుంది. ఇది బ్లౌజ్ ఇలా. ఇది పళ్ళు, orange and peacock blue. Next colour వచ్చి మంచి లైలాక్ కలర్ అండి. ఇది పేస్టల్ షేడ్స్ ఇష్టపడే వాళ్ళకి ఈ కలర్ చాలా బాగుంది. పళ్ళు, బ్లౌజ్. ఇవన్నీ ఆల్మోస్ట్ బ్లౌజెస్ అన్నీ లైన్స్తోనే ఉన్నాయి.
మంచి ట్రెడిషనల్ కలర్ ఇది. రెడ్, బ్రిక్ రెడ్కి కాఫీ బ్రౌన్. ఇది పళ్ళు. కొంచెం గ్రాండ్గా కావాలనుకునే వాళ్ళకైతే ఈ శారీ బాగుంటుంది. Blouse plain, plain border colour blouse pink. దీనికి కొంచెం డిఫరెంట్గా లైన్స్ వచ్చినాయి. కొంచెం పెద్ద బుట్టి లైన్స్తో ఉంది. బేబీ పింక్లో డార్క్ ఉంది ఇది, ఇంకా చాలా బాగుంది. ఇది కూడా వైలెట్ కలర్ బ్లౌజ్, పళ్ళు. నెక్స్ట్ కలర్ వచ్చి ఆరెంజ్కి లైట్ కలర్ బార్డర్తో ఉందండి. మనం ఈ టైప్లో మొన్న మనం గద్వాల్ శారీస్ అమ్మితే దాంట్లో ఇలా లైట్ బార్డర్ వచ్చిన శారీస్ అయితే చాలా తొందరగా అయిపోయినాయి. ఇది కొంచెం ట్రెండింగ్ నడుస్తుంది. ఆరెంజ్కి సపోటానా కొంచెం లైట్ బిస్కెట్ కలర్ బాగుందండి. ఇది కొంచెం యంగర్స్కి అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ కలర్ వచ్చి వైలెట్. వైలెట్కి రామా బ్లూ. నా బ్లౌజ్ మ్యాచ్ అయింది దీనికి. ఈ కాంబినేషన్లో కూడా నాకు శారీ ఉందండి. లైన్స్, లైన్స్కి మళ్ళీ చివరిలో బార్డర్ వస్తుంది, అటు పక్కన ఉంది ఇలా. నెక్స్ట్ కలర్ వచ్చి కొంచెం గచ్చకాయ కలర్కి orange colour. Orange colour blouse. దీంట్లో ఇంకా చాలా కలర్స్ ఉన్నాయండి. కలర్స్, డిజైన్స్ ఇలా. ఇదంతా ఆల్ ఓవర్ డిజైన్. ఈ శారీస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇది కాస్ట్ వచ్చి ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్.